ఈ నెల ఇరవై నాలుగున అత్యంత శక్తివంతమైన చుక్కల అమావాస్య ఆషాఢ అమావాస్యనే చుక్కల అమావాస్య అని కూడా అంటారు ఇలాంటి అద్భుతమైన ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటును కూడా ఈ కూరను వండకూడదు తినకూడదు ఈరోజు ఎవరు ఈ కూర తినకూడదు కాదని ఈ కూర వండినా తిన్నా చేతిలో పైసా కూడా మిగలదు అప్పులపాలవుతారు ఆర్థిక సమస్యల్లో కూరుకుపోతారు ఏడు జన్మల దరిద్రం పడుతుంది కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది కనుక ఈరోజు ఎవరూ కూడా ఈ కూరను తినవద్దు వండవద్దు కాదని తింటే పరమ దరిద్రం కలుగుతుంది సకల దేవతల ఆగ్రహానికి గురవుతారు నరకానికి పోతారు ఈ భూమి మీదే నరక బాధలు అనుభవిస్తారని మన శాస్త్రాలు చెప్తున్నాయి మరి ఈ రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం కల అమావాస్య వ్రత కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి వారి అదృష్టం మారి రాజయోగం పడుతుంది ఇప్పుడు మీరు ఈ కథను వింటున్నారంటే మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు ఎవరైతే ఈరోజు ఈ కథను వింటున్నారో వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది మీ కష్టాలు బాధలు మొత్తం ఈ రోజుతో పోతాయి మీరు తప్పక వినవలసిన చుక్కల అమావాస్య వ్రతకథను ఇప్పుడు విందాం ఆగస్టు నాలుగున అరుదైన రోజు ఈ రోజు చుక్కల అమావాస్యగా జరుపుకుంటాము ఈ అమావాస్య గురించి ఒక వ్రతకథ ప్రచారంలో ఉంది విన్నంతనే సకల శుభాలు కలిగే ఈ వ్రతకథను ఇప్పుడు విందాం తవనకాది మహర్షులు సూత మహర్షితో ఇలా అంటున్నారు ఓ సూత మహాముని భూలోకంలో పాపాలు పెరిగిపోయాయి ఇలాంటి భూలోకంలో స్త్రీలు తరించటానికి ఏదైనా వ్రతం ఉన్నదా వివరించండి అని వినయంగా అడిగారు దానికి సూత మహాముని చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు ఓ మహామునులారా మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుంది ఇది మీకే కాదు సకల మానవులకు ఎంతో ఉపయోగకరమైన ప్రశ్న మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఉంది ఒక గొప్ప వ్రతం ఉంది ఆ వ్రతం పేరే చుక్కల అమావాస్య వ్రతం పూర్వం ఇదే అనుమానం పార్వతీదేవికి కలిగి పరమేశ్వరుణ్ణి అడిగింది దానికి పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా తెలియజేశాడు అదే వృత్తాంతాన్ని ఇప్పుడు మీకు తెలుపుతాను శ్రద్ధగా వినండి పూర్వం దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు అతని భార్య సౌందర్యవతి గుణవతి అంతేకాదు మహాపతివ్రత వారికి అనుభవించటానికి అన్నీ ఉన్నా లేనిది ఒకటే లోటు అదే సంతానం మహాశివుడికి అనేక పూజలు చేశారు దేవశర్మ శంకరుని గురించి తపస్సు చేయగా అతడి భక్తికి మెచ్చి శంకరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు దానికి దేవశర్మ ఇలా కోరుకున్నాడు మహేశ్వర సంతానం లేని మాకు పుత్రుణ్ణి ప్రసాదించమని కోరుకున్నాడు మహాశివుడు వారి కోరిక ప్రకారం ఇలా అన్నాడు బుద్ధిమంతుడైన అల్పాయుష్కుడు కావాలా లేదా బుద్ధిహీనుడైన దీర్ఘ ఆయువు ఉండే పుత్రసంతానం కావాలా అని ప్రశ్నించాడు దానికి దేవశర్మ బుద్ధిమంతుడైన పుత్రుడు కావాలి అని కోరుకున్నాడు దానికి శివుడు తదాస్తు అన్నాడు కొంతకాలానికి దేవశర్మ భార్య గర్భం ధరించి మాసంలో పండంటి కొడుకును కన్నది వానికి సుశర్మ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతున్న పుత్రుణ్ణి చూసి తల్లి తనలో తాను దుఃఖిస్తూ ఉండేది దేవశర్మ కుమారుడికి ఉపనయనం చేశారు సుశర్మ అల్పాయుష్కుడని తెలిసి ఎవరూ పిల్లను కూడా ఇవ్వలేదు దేవశర్మ దంపతులు ఎంతో విచారించి ఒక బేదపిల్ల తల్లిదండ్రులకు కొంత ధనం ఇచ్చి కుమారుడికి పెళ్లి చేశారు భర్త జన్మరహస్యం తెలిసిన ఆ పిల్ల ప్రతిదినం గౌరీ పూజ భక్తి శ్రద్ధలతో చేసేది కొంతకాలానికి సుశర్మ అర్ధరాత్రి అకస్మాత్తుగా మరణించాడు అతని భార్య తల్లిదండ్రులు శవం మీదపడి ఏడ్చారు పార్వతీదేవి భక్తురాలు కనుక అతని భార్య ఏడవటం చూడలేక కరుణామయీదేవి ఆమెను లేవనెత్తింది పైట కొంగుతో కన్నీరు తుడిచి అమ్మా విధిని ఎవరూ దాటలేరు నీవు పూర్వజన్మలో స్నేహితురాలతో కలిసి చుక్కల అమావాస్య వ్రతం చేశావు ఉద్యాపన చేయలేదు అందువల్ల నీకు వైధవ్యం కలిగింది కనుక నీవు ఆలోచించి వ్రతం ఆచరించవలెను ఏ వ్రతమైనా మొదలుపెట్టి మధ్యలో విడవరాదు పట్టినదాన్ని సంపూర్ణం చెయ్యాలి లేకుంటే ఇలాంటి దుఃఖాలే కలుగుతాయి పగటిపూట భోజనం చేయరాదు వ్రతం సగం చేయరాదు నీవు వ్రతం చేసి ఉద్యాపన చేసినచో నీ భర్త తిరిగి జీవించగలడు అంటుంది ఆ మాట వినగానే సుశర్మ భార్య లేచి తలంటు స్నానం చేసి నియమనిష్టలతో చుక్కల అమావాస్య వ్రతం పూర్తి చేసి ఆ పుణ్యం గౌరీదేవికి ధారపోసింది వెంటనే చనిపోయిన ఆమె భర్త లేచి కూర్చున్నాడు తల్లిదండ్రులు భార్య ఎంతో సంతోషించారు ఇరుగుపొరుగు బంధువులు మిక్కిలి ఆశ్చర్యపోయారు సుశర్మ భార్యను అందరూ వ్రత విధానం ఉద్యాపన తెలుపమని అడిగారు ఆమె వారితో ఓ పుణ్యశ్రీలారా ఆషాఢ బహుళ అమావాస్య రోజు దీపస్తంభ వ్రతం అనగా చుక్కల అమావాస వ్రతం చేసుకోవాలి ఈ వ్రతం వివాహం అయినప్పటి నుండి తొమ్మిది సంవత్సరాలు నోచుకోవాలి మొదటి సంవత్సరం చివరి సంవత్సరం దంపతులకు పూజ చేసి భోజన తాంబూలాలు ఇవ్వాలి మిగతా సంవత్సరాలు ఆడవారికి తాంబూలాలు ఇవ్వాలి తొమ్మిది సంవత్సరాలు వ్రతం పూర్తి అయిన తరువాత వెండి చుక్క బంగారు చుక్క చేయించి దీపస్తంభముతో సహా వీటిని బ్రాహ్మణుడికి ఇవ్వాలి ఈ విధంగా ఎవరు ఈ వ్రతం చేస్తారు వారికి సంతాన సౌభాగ్యాలతో సుఖంగా జీవించి అంతకాలమున కైలాసాన్ని చేరగలరు ఇదే చుక్కల అమావాస్య వ్రత కథ ఈ పవిత్ర కథను ఎవరైతే విన్నారు ఈ రోజుతో మీకు అదృష్టం పడుతుంది మీ జన్మజన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో పోతాయి మీ ఇంట్లో వారందరూ దీర్ఘ ఆయువుతో జీవిస్తారు మీ దరిద్ర మొత్తం ఈ రోజుతో పోయి మీ ఇంట్లో వారికి సకల శుభాలు కలుగుతాయి అలానే అమావాస్య తిథి గురించి ఈ పవిత్ర కథను ఎవరైతే వింటారో వారికి దోషాలన్నీ తొలగి రాజయోగం పడుతుంది పూర్వం బ్రహ్మదేవుడు వివిధ రకాల ప్రజల్ని సృష్టించాలనుకున్నాడు అందుకోసం స్థిరమైన మనస్సుతో ఆ ప్రజలందరి మూలద్రవ్యాన్ని మనసులో నిలుపుకొని వారిని బయటకు తీసుకురావటం కోసం పరబ్రహ్మని ప్రార్థించాడు ఆ సమయంలో ధ్యానంలో ఉన్న బ్రహ్మదేవుడి శరీరం నుండి లోపల ఉన్న తన్మాత్రలు పొగ రూపంలో బయటకు వచ్చారు పొగ రంగులో ఉన్న ఆ దివ్య పురుషులు మేము సోమరసం త్రాగుతామని దేవతలతో అంటూ ఊర్ధ్వలోకం వైపు వెళుతూ ఆకాశంలో కొద్దిసేపు అలా నిలబడ్డారు అంతలో బ్రహ్మదేవుడు ధ్యానం నుండి లేచి కళ్ళు తెరిచాడు ఎదురుగా ఆకాశంలో నిలిచిన పురుషులు కనిపించారు వారిని చూసి ఓ దివ్యపురుషులారా మీరు నేటి నుండి భూలోకంలో ఉన్న గృహస్థులందరికీ పితృదేవతలగా ఉండండి అని ఆజ్ఞాపించాడు పైన నిలిచిన పురుషుల్లో తల పైకెత్తి నిలిచిన వారు నాంది ముకులు అన్న పేరుతో ప్రసిద్ధి చెందారు శ్రాద్ధకర్మంలో వృద్ధి కోసం పితృదేవతల్ని వేదమార్గంలో పూజించాలి అగ్నిని ముందుంచుకొని నిత్యాగ్నిహోత్రం చేసే విప్రులు నిత్య నైమిత్తిక కామ్యకర్మలు ఆచరించేటప్పుడు పర్వదినాల్లో పితృదేవతల్ని సంతృప్తిపరచాలి బహి ప్రావరణులు అనగా వెలుపల దర్భల మీద కూర్చుండేవారిని క్షత్రియులు తృప్తిపరచాలి అలానే నెయ్యి త్రాగేవారిని వయస్సులు తర్పణాల ద్వారా తృప్తిపరచాలి ఇక శూద్రులు బ్రాహ్మణుల్ని అడిగి తమ తల్లిదండ్రుల పేర్లు చెప్పుకొని ఎలాంటి విధానం లేకుండానే పితృదేవతల్ని అర్చించవచ్చు ఆయా పితృదేవతల తిథులు ఉన్న రోజుల్లో వారిని అర్చించాలి బ్రహ్మదేవుడు పితృదేవతల్ని పిలిచి వారితో ఇలా అన్నాడు ఓ పితృదేవతలారా మానవుల ద్వారా తర్పణాలు పూజలు అందుకుంటున్న మీరు వారి కోరికలు తీర్చండి ఆయువు కీర్తి ధనం సంతానం విద్యా వంటివి వారికి ప్రసాదించండి అని చెప్పి వారికి దక్షిణాయనం అనే మార్గాన్ని ఏర్పాటు చేశాడు ఆ విధంగా పితృదేవతలకి మార్గాన్ని ఏర్పాటు చేసి బ్రహ్మ భూత సృష్టిని కొనసాగించాడు అప్పుడు పితృదేవతలు బ్రహ్మతో ఇలా అన్నారు ప్రభు మాకు కూడా ఏదో ఒక తిథిని వృత్తిని అనుగ్రహించు అని కోరారు దానికి బ్రహ్మదేవుడు వారితో ఇలా అన్నాడు మీకు అమావాస్య తిథిని కల్పిస్తున్నాను అమావాస్య రోజు ప్రజలు దర్భలతో నువ్వులతో నేలతో మీకు తర్పణాలు ఇస్తారు తద్వారా మీరు తృప్తి చెంది వృద్ధి పొందుతారు అని వరాన్ని అనుగ్రహించాడు అలా ఆనాటి నుండి అమావాస్య పితృదేవతలకి అత్యంత పవిత్రమైన తిథిగా నిర్ణయింపబడింది ఈ కథను మీరు ఈరోజు వింటున్నారంటే అంత అదృష్టవంతులు ఇక ఉండరు ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే చుక్కల అమావాస్య అంటే దక్షిణాయనం ఖగోళానికి సంబంధించిన పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలను సూచిస్తూ ఈ చుక్కల అమావాస్య నోము మొదలైంది అందుకే చుక్కల అమావాస్య పేరుతో నోము నోచుకుంటారు ఇందుకోసం గౌరీ పూజ చేసి సంధ్యవేళ వరకు నిష్టగా ఉపవాసాన్ని ఆచరిస్తారు అమ్మవారి ముందు వంద చుక్కలు పెట్టి వాటి మీద వంద దారపు పోగులు ఉంచుతారు ఆ దారపు పోగులను ఒక దండగా అల్లుకొని మర్నాటి వరకు ధరిస్తారు సాధారణంగా అమావాస్య పౌర్ణమి శూన్యతిథులు ఇలాంటి శూన్యతిథులకు అతీంద్రియ శక్తులు ఉంటాయని మన పెద్దలు చెప్తుంటారు ఆషాఢమాసంలో చివరి రోజైన చుక్కల అమావాస్యను హిందువులు గౌరీదేవిని పూజిస్తారు ఇలా రోజు గౌరీదేవిని పూజిస్తే తమ భర్త ఆయురారోగ్యాలతో నూరేళ్లు జీవిస్తారని నమ్మకం అదేవిధంగా గౌరీవ్రతాన్ని పెళ్లి వారు చేస్తే త్వరగా పెళ్లి అవుతుందని నమ్మకం అంతేకాదు చుక్కల అమావాస్య రోజు కొత్త కోడళ్ళు రోజు ఉపవాసం ఉండి సాయంత్రం అమ్మవారికి పూజలు చేస్తారు చుక్కల అమావాస్య రోజు కొన్ని ప్రాంతాల్లో దీప పూజ కూడా చేస్తారు ఆషాఢమాసం తరువాత రాత్రివేళలు పెరిగి చలి పెరుగుతుంది అజ్ఞానానికి సంకేతాలు అయినటువంటి చీకటి చలిని జయించాలంటే దీపం ద్వారా వెలుగు వెలుగు ద్వారా వేడితో సాధ్యం అంతేకాదు దీపం వెలిగే చోట శ్రీ మహాలక్ష్మీదేవి నివసిస్తుంది దైవిక శక్తులు ఆ ఇంటిని కాపాడతాయి దీపారాధన వల్ల మనలోని జ్ఞానం వికసిస్తుంది ఇలా మన ఇంట్లో దీపం వెలిగించటం వల్ల నరదిష్టి లాంటివి మన ఇంటిపై పడకుండా ఉంటాయి మహాభారతంలో పాండవులు ఏ పని మొదలుపెట్టినా అమావాస్య రోజే మొదలుపెట్టేవారు అమావాస్యను అత్యంత పవిత్రదినంగా వారు భావించేవారు అంతేకాదు కొన్ని రాష్ట్రాలలోని ప్రజలు అమావాస్య కోసం ఎదురు చూసి మంచి పనులు మొదలుపెడతారు తమిళనాడులో అమావాస్యను మంచి రోజుగా పవిత్ర దినంగా భావించి వారు ప్రత్యేక పూజలు చేస్తారు మనకు సంపదలను కలిగించే లక్ష్మీదేవికి కూడా అమావాస్య ఎంతో ఇష్టమైన రోజు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఖచ్చితంగా అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ చేయటం చాలా మంచిది ఈ రోజు ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు వారి ఇంట్లో అష్టైశ్వర్యాలను సిరి సంపదలను లక్ష్మీదేవి కలిగిస్తుంది అమావాస్య రోజు ఆంజనేయస్వామి ఆలయాన్ని దర్శించి పద్దెనిమిది సార్లు ప్రదక్షిణాలు చేయటం ద్వారా అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి సకల సంపదలు కలుగుతాయి ఉన్నత పదవులు వస్తాయి పెళ్లి కాని వారు ఇలా చేస్తే త్వరగా పెళ్లి అవుతుంది మన ఇంట్లో సకల శుభాలు కలిగేలా ఆంజనేయ స్వామి ఆశీర్వదిస్తారు అమావాస్య రోజు పితృదేవతలను తలుచుకొని వారి ఫోటో ముందు వారికి నమస్కరించి దీవించమని ప్రార్థిస్తే ఇంట్లో గొడవలు లేకుండా సుఖ సంతోషాలు ఉండేలా వారు దీవిస్తారు సిరి సంపదలు కలిగేలా వారు దీవిస్తారు ఇక ఎంతో పవిత్రమైన ఈ ఆషాఢ అమావాస్య రోజు పొరపాటును కూడా ఇంట్లో దొండకాయ కూరను మరియు మొల్లంగి కూరను వండకూడదు ఈ రోజు ఎవరూ ఈ కూరలు తినకూడదు కూరల రూపంలోనే కాదు ఏ రూపంలోనూ కూడా దొండకాయను మరియు మొల్లంగిని తినకూడదు పచ్చడి చేసుకొని లేదా చారులో వేసుకొని కూడా తినకూడదు ఈరోజు పొరపాటున దొండకాయ కూరను కానీ మొల్లంగిని కానీ తింటే అప్పులపాలవుతారు చేతిలో పైసా కూడా మిగలదు ఆర్థిక సమస్యలతో కూరుకుపోతారు కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది కనుక ఈరోజు ఆడవారు ఇంట్లో దొండకాయను మొల్లంగిని వండవద్దు ఎవరు ఈరోజు ఈ కూరను తినవద్దు వీటితో పాటు ఈరోజు మాంసాహారం కూడా తినకూడదు అంటే మాంసం మటన్ చికెన్ చేపలు రొయ్యలు పీతలు ఇలాంటివి ఈ ఈరోజు తినకూడదు ఈ అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది సాధారణంగా ఆదివారం రాగానే అందరూ చికెన్ షాప్కి లేదా మటన్ షాప్కి వెళ్లి మాంసం తెచ్చుకొని వండుకొని తింటారు అవి కాకపోతే చేపలు రొయ్యలు పీతలు ఇలా ఏదో ఒకటి తెచ్చుకొని మాంసాహారం వండుకొని తింటారు ఈరోజు వెజ్ తినకూడదు కూరల రూపంలోనే కాదు ఏ రూపంలోనైనా నాన్ వెజ్ తినకూడదు చికెన్ నూడిల్స్ బర్గర్ పిజ్జా ఇలాంటి రూపంలో కూడా నాన్ వెజ్ తినకూడదు చివరికి ఈరోజు గుడ్డు కూడా తినకూడదు కాదని తింటే మాత్రం ఏడు జన్మల దరిద్రం పడుతుంది దరిద్రం చుట్టుకుంటుంది సకల దేవతల ఆగ్రహానికి గురవుతారు నరకానికి పోతారు ఉదర సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది కనుక ఈరోజు ఎవరూ కూడా నాన్ వెజ్ తినవద్దు దొండకాయ మొల్లంగి వెజ్ ఈ ఈ ఈరోజు తినకూడదు కాదని తింటే మాత్రం తరువాత మీరే నరకాన్ని అనుభవిస్తారు కూరల రూపంలోనే కాదు ఏ రూపంలోనూ ఈ పదార్థాలను తినవద్దు కోరికోరి కష్టాలను తెచ్చుకోవద్దు మీరు కూడా ఈ ఆషాఢ అమావాస్య ఆదివారం రోజు ఈ పదార్థాలు తినకుండా జాగ్రత్తగా ఉండండి ఇక అత్యంత పవిత్రమైన చుక్కల అమావాస్య ఈరోజు మీరు గుమ్మానికి రావి ఆకులు కట్టుకుంటే మీ ఇంటికి నరదిష్టి నరపీడ నరఘోష పోతాయి మీ ఇంటిని దైవిక శక్తులు కాపాడతాయి ఇందుకోసం ఈరోజు పదకొండు రావి ఆకులు సేకరించి ఒక తెల్లటి దారానికి పసుపు పూసి ఆ దారంతో రావి ఆకుల తోరణం చేసి మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ ఎటువంటి దోషాలు ఉన్నా రావి ఆకులు తొలగిస్తాయి అంతటి శక్తి ఈ యోగానికి ఉంది కొంతమంది నరదిష్టి నరఘోష ఇంటికి ఉందని దొంగస్వాముల దగ్గరకు వెళ్లి లక్షలు తగలేస్తారు కానీ ఈరోజు పదకొండు రావి ఆకులు సేకరించి మీ ఇంటి గుమ్మానికి రావియాకులు కడితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తిని మొత్తం ఈ ఆకులు లాగేస్తాయి కాసేపటికి రావియాకులు వాడిపోతాయి అమావాస్య తరువాత ఆ రావియాకుల తోరణాన్ని భూమిలో పాతి పెట్టటం లేదా పారే నీటిలో వేయటం చేయాలి ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న సమస్త దోషాలు నరదిష్టి నరపీడ నరఘోష పోతాయి మీ ఇంట్లో వారి యొక్క సమస్త దిష్టి దోషాలు తొలగిపోతాయి ఇంట్లో గొడవలు పోతాయి కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత బాగుంటుంది కాబట్టి లక్షలు ఖర్చు అవసరం లేదు కేవలం రావి ఆకుల తోరణాన్ని గుమ్మానికి కట్టుకుంటే చాలు మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి అత్యంత పవిత్రమైన ఆషాఢ అమావాస్య అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం ఈ రోజు తెలిసి కానీ తెలియక కానీ ఈ చెట్టును కేవలం తాకితే చాలు వారి ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షం కురిపిస్తుంది ఈరోజు సాక్షాత్తు స్వరూపమైన వేప చెట్టును ఎవరైతే తాగుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షం కురిపిస్తుంది వారికి మహారాజయోగం పడుతుంది ఈ రోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడకు వెళ్లి వేప చెట్టును స్వరూపంగా భావించి చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆ చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి చెట్టును పదకొండు మార్లు తాగితే చాలు వారి దశ ఈ రోజుతో మారిపోతుంది కోట్ల వర్షం వారి ఇంట్లో కురుస్తుంది ఎందుకంటే అమావాస్య అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం ఈ రోజంటే ఆ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం ఈ రోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించే వేప చెట్టును మన ఒంట్లో దైవిక శక్తులు ప్రవేశిస్తాయి ఇదంతా చేయటం కుదరని వారు ఈ అమావాస్య రోజు స్నానం చేసి కేవలం వేప చెట్టును చాలు మీకు అదృష్టం పడుతుంది మీ తలరాత ఈ రోజుతో మారి కుబేరులవ్వటం ఖాయం మనం ఒక ఔషధం లాంటిది శరీరానికి చైతన్యాన్ని ఉత్సాహాన్ని అందిస్తుంది ఈ రోజు ప్రాతకాలంలోనే స్నానం చెయ్యాలి ఎందుకంటే ఈ సమయంలో నీటిలో అగ్ని మరియు సూర్యుడు కలిగి ఉంటారు అందువల్ల ప్రాతకాలంలో స్నానం చేస్తే ఎంతో ఆరోగ్యకరం కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అందరూ నదీ స్నానం ఆచరించటం కుదరకపోవచ్చు అలాంటి వారు అమావాస్య రోజు ఉదయాన్నే ఇంటి దగ్గరే స్నానం చేయాలి నదిలో చేసిన ఫలితం కలగాలంటే మీరు స్నానం చేసే సమయంలో ఇలా చేయండి నదులలో గంగా నది పరమ పవిత్రమైంది ఎందుకంటే గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది అందుకే గంగాజలం సర్వ పాపాలను హరిస్తుంది గంగాజలంతో స్నానం చేస్తే మహా పాపాలైనా హరించుకుపోతాయి మీరు ఇంట్లో స్నానం చేసే సమయంలో నీటిని చెంబులో తీసుకొని గంగా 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 అని మూడుసార్లు అనుకొని శిరస్సు మీద ఆ నీటిని పోసుకుంటే అది గంగాజలంతో అవుతుందని అలాంటి గంగాజలంతో స్నానం చేస్తే ఎలాంటి పాపాలైనా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందని పురాణం తెలియజేస్తుంది ఇక ఇలా స్నానం చేసే ముందు కొద్దిగా నువ్వులను కొన్ని తులసి ఆకులను కొంచెం ఉప్పు వేసుకొని ఆ నీటితో స్నానం చేయాలి స్నానం చేసే ముందు గంగా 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 అని ముందుగా ఒక చెంబుడు నీటిని మీ తలపై పోసుకుంటే గంగా నదిలో స్నానం చేసిన పుణ్యం దక్కుతుంది ఈ రోజు ఇలా చేస్తే జన్మల పాపాలు దరిద్రం కష్టాలన్నీ ఆ నీటి ద్వారా పోతాయి అంతేకాదు ఇలా ఈ రోజు స్నానం చేయటం వల్ల మీ ఒంట్లోని చెడు శక్తులన్నీ బయటకు పోతాయి దేనినైనా సాధించే దివ్య శక్తి మీ శరీరానికి వస్తుంది దైవిక శక్తులు మీకు అండగా ఉంటాయి మీ శరీరానికి ఎంతో బలాన్ని కలిగించి ఆరోగ్యంగా ఉంటారు ఇది చాలా శక్తివంతమైన రోజు మీరు ఒక కొబ్బరికాయను తీసుకోండి దరిద్రం నుండి బయటపడాలంటే కొబ్బరికాయను తీసుకోండి సాయంత్రం ఆరు దాటాక ఎప్పుడైనా ఈ పరిహారం చేయవచ్చు మీరు కొబ్బరికాయ తీసుకొని ఎక్కడైతే వేప చెట్టు ఉంటుందో అక్కడకు వెళ్ళండి పూజించే వేప చెట్టు కాకుండా వేరే వేప చెట్టు దగ్గర ఈ కొబ్బరికాయను పడేయండి అలా పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి ఇంటికి వచ్చాక స్నానం చేయండి లేదా కాళ్ళు చేతులు కడుక్కోండి మీరు కొబ్బరికాయను వేప చెట్టు కింద పడేసేటప్పుడు పంతొమ్మిది సార్లు మీ తల చుట్టూ ఆ కొబ్బరికాయను తిప్పుకొని పడేయాలి మన ఇంటి దగ్గర ఉన్న వేప చెట్టు దగ్గర పడేయకూడదు దానిని మన ఇంటికి చాలా దూరంలో ఉన్న వేప చెట్టు దగ్గర పడేయాలి అలానే కొన్ని వేప చెట్ల కింద దేవతా ప్రతిమలు ఉంటాయి అలాంటి చోట్ల పడేయకండి ఇలా పడేసి వచ్చాక మన ఒంటిపై ఉన్న బట్టలు మార్చుకోవాలి మన నుండి ఒక పెద్ద భారం అనేది దిగిపోతుంది మన శరీరంపై ఉన్న చెడు మొత్తం పోతుంది ఏదైనా మనకు గాలి సోకినా దాన్ని తీసివేస్తుంది అలానే దరిద్రమనేది మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా పారిపోతుంది ఇలా చేసేటప్పుడు ఎవరికీ చెప్పకుండా చెయ్యాలి మీరు చేసి మీరు ఫలితం పొందాక ఇంకొకరికి చెప్పుకోవచ్చు